ప్రభునందు ప్రియులారా, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం మనం చదువుకున్నాం. అధ్యక్షుడగువాడు అనే మాట మనం జ్ఞాపకం చేసుకుని అధ్యక్షుడుగా ఉండవలసిన వానికి లక్షణాలు మనం చూస్తూ ఉన్నాం. అధ్యక్షుడుగా ఉండవలసిన వానికి కావలసిన లక్షణాల్లో మొట్టమొదటిది ఏమని చూసాం? నిందారహితుడు అనగా ఏమాత్రము తనపై నింద లేనివాడుగా ఉండాలి. ఒకవేళ తన మీద నింద ఉన్నా కూడా నిందను నిరూపించుకునేవాడుగా ఉండాలి అని చూసాం. రెండవది ఏకపత్ని పురుషుడు అనే మాటను కూడా మనం చూసాం. ఏకపత్ని పురుషుడు అంటే ఒక్కటే భార్య కలిగి ఉండాలి. అందులో భాగంగా నిబద్ధత అనే మాటను మనం చూసాం. అనగా ఒక భార్యే నాకు ఉండాలి అనేటువంటి నిబద్ధత కలిగి ఉండాలి. అలాగే యథార్థత కలిగి ఉండాలి. నిజానికి తను తన భార్య పట్ల తప్ప వేరొక వ్యక్తి విషయంలో ఎలాంటి ఆలోచన లేక యథార్థత కలిగి ఉండాలి. అంత మాత్రమే కాకుండా ఆ వ్యక్తి పరిశుద్ధత కలిగి ఉండాలి అని చూసాం. అంత మాత్రమే కాదు, బాధ్యత కలిగి ఉండాలని మనం చూసాం. మనం చదువుకున్న ఈ భాగములో మరి మితానుభవుడు అనగా, మితము అంటే ఏమిటి చెప్పండి? మితం అంటే తక్కువ, అంతే కదా. అనుభవము అంటే తక్కువ అనుభవం కలవాడనే అర్థం దాంట్లో. మితానుభవుడు అంటే తక్కువ అనుభవం కలవాడు అని కాదు అక్కడ అర్థం. మితాను సాధారణంగా సంఘ పెద్దగా ఉండవలసిన వారిని దాదాపుగా అనుభవజ్ఞుల్నే ఎంచుకుంటారు కదా. సంఘ పెద్దగా ఉండవాని ఉండవలసిన వానికి వయసుతో ప్రాధాన్యత లేదు, కానీ ఏముండాలి? వాక్య అనుభవము ఉండాలి, పరిచర్య అనుభవము ఉండాలి, ప్రార్థన అనుభవము ఉండాలి. ఈ అనుభవం కలిగిన వాడే సంఘ పెద్దగా ఉండటానికి ప్రయోజనకరమై ఉన్నాడు అనే మాటలు మనం చూస్తూ వచ్చాం. అయితే మనం చదువుకున్నటువంటి ఈ భాగములో మితానుభవుడు అనే దాన్ని ఇంగ్లీష్లో సోబర్ మైండెడ్ అని రాయబడింది. సోబర్ మైండెడ్ are temperate అనగా అతడు ఎలాగ ఉంటాడంటే he will control all the emotions. అంటే ఏం చేస్తాడంటే ఎమోషనల్లీ he stable. మితానుభవుడు అనగా అర్థం ఏమిటంటే ఎమోషనల్లీ స్టేబుల్ అనగా అన్ని విషయాల్లో అతడు మితానుభవంగా ఉంటాడు. అన్ని విషయంలో నువ్వు మితముగా ఉండుము అనే మాట మనం చదివాం కదా గతంలో. అన్ని విషయాల్లో తిమోతి రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తాం ఆ మాటలు. నీవు అన్ని విషయంలో మితముగా ఉండుము అన్నాడు. మితముగా ఉండుము అని జ్ఞాపకం చేస్తున్నప్పుడు మరి ఒక వ్యక్తి యుద్ధములో ఉన్నాడు, యుద్ధాభ్యాసం చేస్తున్నాడు, లేకపోతే ఆర్మీలో ఉన్నాడు. ఆ ఆ వ్యక్తిని గురించి ఏమని రాయబడిందంటే వారు మితముగా ఉండాలి అన్నాడు. ఎందుకని? యుద్ధములో ఉండేవారు అన్నిటిలో మితముగా ఉండాలి. తిండిలో మితముగా ఉండాలి, నిద్రలో మితముగా ఉండాలి, చేసే పనుల్లో మితముగా ఉండాలి, వ్యాయామములో మితముగా ఉండాలి. అనగా ఒక వ్యక్తి నేను మంచి ఎక్సర్సైజ్ చేయాలని చెప్పేసి బాగా కష్టపడుతున్నాడు, ఓవర్ అయిపోయింది. అది ఓవర్ అయిపోతే కొన్నిసార్లు ఏమవుతుంది చెప్పండి? ప్రాణాపాయం జరుగుతుంది, ప్రాణాపాయ పరిస్థితులు వస్తాయి ప్రతి దానిలో. అందుకనే శరీర సంబంధమైన సాధకం కొంచెము మట్టుకు ప్రయోజనకరం అన్నాడు. అంటే ఇంకా ఎక్కువ చేయాలి అనే ఆలోచన వలన ఏమవుతుందంటే నష్టము జరుగుతుంది. అన్ని విషయంలో మితముగా ఉండాలి అన్నాడు ప్రియులారా. ఎమోషనల్లీ ఏమంటున్నాడు? స్టేబుల్. ఏదైనా ఒక వాదం జరుగుతూ ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తుల మధ్య, ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య వాదము జరుగుతూ ఉన్నప్పుడు ఏం చేయాలంటే మూడవ వ్యక్తి ఆ ఇద్దరిని మధ్య ఉన్నటువంటి సంభాషణను ఆలోచన చేసి ఏం చేయాలి? వారిని వారించటానికి, లేకపోతే ఆ అన్ని విషయాలు విని వారిని సమాధానపరచటానికి చూడటమే ఎమోషనల్లీ స్టేబుల్ అని అంటాం. అనగా మితానుభవము అంటాడు. ఉదాహరణకి ఒక ఉద్యోగ ఉద్యోగస్తుడు, సహ ఉద్యోగి, లేకపోతే తనకంటే కిందవాడు ఉద్యోగములో ఏదైనా చిన్న పొరపాటు చేశాడు, రాయటంలో కానీ లేకపోతే చేసే పనిలో కానీ ఏదైనా ఒక చిన్న తప్పు చేస్తే, నీకు బుద్ధి లేదా, ఎంతకాలం నుంచి పని చేస్తున్నావు, నీకు రాయాలని తెలియదా, దీని ద్వారా ఎంత నష్టం జరుగుతుందో తెలుసా అని మాట్లాడుతూ ఉంటే ప్రియులారా, అలాంటి మాట మాట్లాడేవాడు కాదు మితానుభవుడు అని చెప్తున్నాడు. అనగా హీఈస్ ఎమోషనల్లీ ఎలా ఉంటాడు? స్టేబుల్గా ఉంటాడు, అన్నిటినీ వింటాడు, అన్నిటినీ వివేచిస్తాడు, అన్నిటినీ ఆలోచిస్తాడు. మితానుభవుడు అనే మాట ఇంట్లో ఒక తండ్రిగా ఉన్నటువంటి వ్యక్తి పిల్లలు తప్పు చేశారు, లేకపోతే ఒక గ్లాస్ వస్తువు ఏదైనా పగలగొట్టారు, పగలగొట్టినప్పుడు ఇక పిలిచి నీకు కాళ్ళు చేతులు గురిగా ఉండవా, ఒక్క చోట ఉండవు అని మాట్లాడటం కాకుండా ఆ వ్యక్తి జరిగిన పరిస్థితిని అర్థం చేసుకుని నెమ్మదిగా చెప్పగలిగిన వాడే మితానుభవుడు అని మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. అది కుటుంబములోనైనా, సంఘములోనైనా, లేకపోతే బయట ఉద్యోగములైనా అలాంటి అనుభవం కలిగి ఉండాలి. అనగా ప్రతి దాని విషయంలో వివేచించి చెప్పిన మాటను ఆలోచించి తొందరపడి నిర్ణయం తీసుకోకుండా ఉండేవాడే ఎవరండి? మితానుభవుడు అనే మాట మనం చూస్తున్నాం. ప్రియులారా, అధ్యక్షుడగువానికి ఉండవలసిన లక్షణాల్లో మూడవ లక్షణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. నిజానికి దావీదు దావీదు యొక్క కాపరులు మరి కర్మెల్లో మయోనులో అక్కడ ఉన్నప్పుడు అక్కడ గొర్రెలను ఆ ఆ నాబాలు యొక్క గొర్రెలు గొర్రెల మందలను కాపాడిన వారుగా ఉన్నారు. కాపాడిన వారుగా ఉండి వారికి ఆహారం అవసరమై కావలసిన వస్తువులను సమకూరుస్తాడేమని పనివారిని పంపినప్పుడు దావీదు ఎవడో, యెష్షయి కుమారుడు ఎవడో అని ఉద్రేకంగా మాట్లాడాడు. ఆ మాట విన్నటువంటి పనివాడు మరలా తిరిగి దావీదుకు చెప్పినప్పుడు దావీదు నాలుగు వందల పనివారితో నాలుగు వందల మందితో కలిసి అతన్ని సంహరించాలని బయలుదేరుతున్నాడు. రెండు వందల మందిని అక్కడ ఆయుధాల దగ్గర లేకపోతే ఆ కాపర్ల దగ్గర అనగా గొర్రెల మంద దగ్గర అక్కడ పెట్టి మొత్తం ఆరు వందల మందిలో రెండు వందల మంది అక్కడ నిలిచిపోయారు. నాలుగు వందల మందితో బయలుదేరాడు దావీదు. బయలుదేరుతున్నప్పుడు అప్పుడు నాబాలు భార్య ఏం చేసిందండి? నాబాలు భార్య ఎంత చాకచక్యంగా తన మీదకు వస్తున్నటువంటి ఆ ఆ యొక్క పరిస్థితిని అర్థం చేసుకుంది. అర్థం చేసుకొని నాబాలు భార్య తన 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 గురించి తన మీద తప్పు ఒప్పుకుంటుంది. ఈ శిక్ష నాదని ఎంచుము, ఈ తప్పు నాదని ఎంచుము అంటుంది. ఇంకేముంటుందో తెలుసా? అతనిని లక్ష్య పెట్టవద్దు అంది. ఈ నాబాలు మోటువాడు, అతని పేరు అతని గుణాన్ని సూచిస్తూ ఉంది. అతనిని నువ్వు లక్ష్య పెట్టవద్దు. ఓ దావీదు, నీవు అతనిని లక్ష్య పెట్టవద్దు. చాలాసార్లు సమస్య వచ్చినప్పుడు మనం మాట్లాడవలసిన పరిస్థితే, అయ్యా అతని మాటలు పట్టించుకోబాక, అతడు ఏమన్నంటే పట్టించుకోబాక, అలా మాట్లాడాలి తప్పితే నీకెందుకు నువ్వు మాట్లాడు నేను వెనకొస్తా, నీకెందుకు నువ్వు మాట్లాడు నేను వెనకొస్తా అన్నటువంటి ఆలోచన వాగ్వాదము పెరగటానికి అవకాశం ఉంది. అవసరమైతే కొన్నిసార్లు తోటి వారిని తీసుకొని వాగ్వాదము చేయటానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందుకే చెప్తున్నాడు, ఒక పెద్దగా ఉండవలసిన వాడు, అధ్యక్షుడుగా ఉండవలసిన వానికి ఉండవలసిన లక్షణము మితానుభవము అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. అనగా ఆమె ఏం చేస్తుంది? తన యొక్క స్థితి, అతడు దుర్మార్గుడు, అతడు మోటువాడు, అతడు పనికిమాలినవాడు అనే అనేక మాటలు రాయబడినాయి. అతని లక్షణాలన్నీ ఆ చెడ్డ లక్షణాలే. దాదాపు అనేక సంవత్సరాలు అలాంటి చెడ్డ వ్యక్తితో ఆమె కాపురం చేసింది. అది అయినా తన భర్తను రక్షించుకోవాలని, అనగా చెడ్డవాడైన తన భర్తను రక్షించుకోవాలని తన భర్త పక్షమున వెళ్ళి ఆ తప్పు నాదని ఎంచుము, రావ కావాలంటే నాకు ఆ శిక్ష రానిమ్ము అని మొదట సాష్టాంగపడింది. తర్వాత దావీదు పాదములను పట్టుకుంటుంది. చూసారా? అవసరమైతే మనం అంత స్థితికి వెళ్ళాలి. అయ్యా నువ్వు మాట్లాడొద్దు, పొరపాటు అయిపోయిందిలే, ఆ మాటలు లక్ష్య పెట్టొద్దు, అతన్ని నువ్వు అలాగ అనుకోవద్దు అని చెప్పాలి. సంఘ పెద్దగా ఉండవలసిన వాని లక్షణాల్లో మితానుభవము కలిగి ఉండాలి తప్పితే మనము అల్లరికి అవకాశం ఇవ్వకూడదు, గొడవలకు అవకాశం ఇవ్వకూడదు. ఆ ప్రేరణ చేసి ఇంకా పెద్దదిగా చేయటం అది బాధ్యత కాదు. అదే చెప్తున్నాడు. అర్థమైందా? మితానుభవుడు అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యను పరిష్కరించేవాడు, సమస్యను ఆలోచించి వివేచించి సమ ప్రయోజనకరంగా మార్చేవాడే మితానుభవుడు. నిజానికి యాకోబు తప్పు చేశాడు కదా. యాకోబు అన్నను మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు. ఈ సంగతి రెబ్కాకు తెలిసి అన్న వచ్చి ఇప్పుడు చంపుతాడంటే, రారా నువ్వు కూడా కత్తి తీసుకో, రెడీగుండు, వాడు ఎట్టొస్తాడు నేను చూస్తా, నేను నీ పక్షాన ఉంటాను అని చెప్పిందండి? చెప్పలేదు. రెబ్కా ఏమని చెప్పింది? ఇదిగో నీ మేనమామ ఇంటికి లాబాను నొద్దకు వెళ్ళు అన్నాడు. అన్నది కోపాన్ని మండ చేసి సమస్యను పెద్ద చేయకుండా అవసరమైతే కొంత సమయాన్ని తీసుకోవాలి. అందుకే ఎవరైనా ఏదైనా పరిస్థితి ఏదైనా ఒక మాట అన్నారంటే we should not react immediately. వెంటనే మనము రియాక్ట్ కాకూడదు. ఏం చేయాలి చెప్పండి? ఆ సమస్య తీరే వరకు, అతని కోపము తగ్గే వరకు మనం వేచి ఉండాలి. ఇదిగో నీ అన్న కోపము తగ్గే వరకు నువ్వు లాబాను వద్దకు పో, నేను నిన్ను పిలిపిస్తా. సమస్యను పరిష్కరించింది రిబ్కా. అర్థమైందా ప్రియులారా? మనము సమస్యను పెద్ద చేసేవారంగా ఉండకూడదు. ఏ సంఘములోనైనా ఏ ఏ సంఘములోనైనా ఎక్కడైనా ఆ పరిస్థితులు తారుమారవుతున్నప్పుడు సంఘ పెద్దగా ఉండవలసిన వ్యక్తి చేయవలసిన పని అతడు మితానుభవుడుగా ఉండాలి అన్నాడు ప్రియులారా. సమస్య వస్తున్నప్పుడు మనము ఏం చేయాలంటే ఆ సమస్యను తొందరపడి మాట్లాడకుండా వివేచించి దాన్ని పరిష్కరించే వారముగా ఉండాలి. అన్ని విషయములో మితముగా ఉండము అన్నాడు. ప్రియులారా, మనము అన్ని విషయాల్లో మితంగా ఉండాలి.
వెంటనే రియాక్ట్ కాకూడదు. థర్మామీటర్ నోట్లో పెట్టుకోగానే ఏమవుతుందో తెలుసా? వెంటనే రియాక్ట్ అవుతుంది. థర్మామీటరు ఆ టెంపరేచర్కి, థర్మామీటర్ యొక్క లక్షణం ఏమిటంటే దానిలో ఉన్నటువంటి మెర్క్యూరీ ఏం చేస్తుంది? ఒక్కసారిగా ఆ టెంపరేచర్ పెరుగుతూ ఉన్న కొద్దీ అది కూడా పెరుగుతుంది. కానీ థర్మోస్టాట్ అని ఉంది, నువ్వు ఎంత వేడి చేసినా అది చల్లబాటటానికే ప్రయత్నం చేస్తుంది. That is the difference between thermometer and thermostat. Thermometer ఏం చేస్తుందంటే వేడిని, ఆ వేడి ఎంత ఉన్నదో దా దా దాని యొక్క తీవ్రత ఎంత ఉన్నదో చూపిస్తుంది. కానీ థర్మోస్టాట్ ఏం చేస్తుందంటే నువ్వు ఎంత వేడి నీళ్లు పోసినా లేకపోతే ఎంత వేడిగా దాన్ని ఉంచినా దాన్ని స్టేబుల్గానే ఉంచుతుంది, ఎంత మాత్రము పెరగనీయకుండా చేస్తుంది. అది థర్మోస్టాట్ యొక్క లక్షణం. మితానుభవుడుగా ఉండవలసిన వాడు సంఘ పెద్ద అలాగ స్టేబుల్గా ఉండాలి. స్టేబుల్ మైండెడ్ అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. అన్ని విషయంలో మితముగా ఉండాలి. ఏ ఏ పరిస్థితులు, శోధనలు కానీ, శ్రమల్లో కానీ, కష్టాల్లో కానీ, జ్ఞానములో కానీ, వివేచనలో కానీ, సేవలో కానీ, మాటలో కానీ, ప్రవర్తనలో కానీ, అన్ని విషయాల్లో ఎలా ఉండాలి? మితముగా ఉండాలి. చేసే ఆలోచనలో మితం, నిర్ణయాల్లో మితము, ప్రతి పనిలో మితముగా ఉండాలి అన్నాడు. మితముగా ఆలోచన చేయాలి. ఇక రెండవది ఏమిటండి? స్వస్థ బుద్ధి కలవాడు అన్నాడు ప్రియులారా. స్వస్థ బుద్ధి అంటే ఏమిటి? స్వస్థ బుద్ధి అనగా స్వస్థత. బుద్ధికి ఏమి కలిగిందంటండి? స్వస్థత కలిగింది. లేకపోతే ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే ఆరోగ్యకరమైన మనస్సు అని చెప్పుకోవచ్చు దీన్ని. ఎలాంటి మనసు కలిగి ఉండాలంటండి? ఆరోగ్యకరమైన మనస్సు. సంఘ పెద్దలకు ఉండవలసిన లక్షణాల్లో నాలుగవది ఏమిటంటండి? స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. అనగా తన బుద్ధికి స్వస్థత కలగాలి అంటున్నాడు. అనగా అది ఆరోగ్యకరమైనదిగా ఉండాలి. తన బుద్ధి ఎప్పుడూ ఇతరులకు మేలు చేసేదిగాను ఆరోగ్యకరమైనదిగా ఉండాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. స్త్రీలను గురించి చెప్పాడు, ఇక్కడ సంఘ పెద్దను గురించి చెప్తున్నాడు. సంఘ పెద్దగా ఉండవలసిన ఆ వ్యక్తి స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. చెప్పిన మాట వినకుండా ఉన్నప్పుడు సౌలు అమాలేకీయులను చంపివేయి, అమాలేకీలో ఒక్కరు కూడా ఉండటానికి వీల్లేదని దేవుడైన యెహోవా సెలవిచ్చినా కూడా అమాలేకీల్లో అగగును పక్కన పెట్టాడు, ఆ బలిష్టమైన వాటిని పక్కన పెట్టాడు, కొవ్విన వాటిని పక్కన పెట్టాడు. అలాగా పక్కన పెట్టి ఆ దేవుని కోపానికి గురయ్యాడు. అందుకే మాట్లాడుతున్నాడు, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని జ్ఞాపకం చేశాడు. మాట వినని కారణాన్ని బట్టి తన బుద్ధి ఎలాంటిది? అది అనారోగ్యకరమైన మనసుగా మారిపోయింది. దేవుని మాట వినకుండా అనారోగ్యకరమైనటువంటి మనసుగా అది మారిపోయింది. కాబట్టి నీ రాజ్యము నీ యొద్ద నుండి తీసివేయబడుతుంది అని చెప్పాడు. నీ రాజ్యము నీ యొద్ద నుండి తీసివేయబడుతుంది. కారణం ఏమిటంటే నీవు దేవుని మాట వినక అనే మాట రాశాడండి అక్కడ. దేవుని మాటను విననటువంటి స్వభావం, అలాంటి స్వభావం అది అనారోగ్యకరమైన మనస్సు. ప్రియులారా, బుద్ధికి స్వస్థత లేనప్పుడు ఏం జరుగుతుంది? నష్టం కలిగిస్తాం, ఇంటికైనా సంఘానికైనా ఉద్యోగానికైనా అంతే. బుద్ధి స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి అన్నాడు. అందుకనే లూకాసువార్త పదిహేనో అధ్యాయంలో బుద్ధి వచ్చినప్పుడు అనే మాటను మనం వింటున్నప్పుడు, అంటే బుద్ధి లేనప్పుడు ఏం చేశాడు? నా ఆస్తి నాకు ఇవ్వు అన్నాడు. బుద్ధి లేనప్పుడు ఏం చేశాడు? దుర్వ్యాపారము చేశాడు. బుద్ధి లేనప్పుడు ఏం చేశాడు? పందులు తినే పొట్టును ఆశ్రయించాడు. బుద్ధి లేనప్పుడు ఏం చేశాడు? ఆ దేశములో ఒకని చెంత చేరాడు. బుద్ధి లేని పనులు చేశాడు, నష్టపోయాడు. అయితే ఇప్పుడు బుద్ధి వచ్చింది. బుద్ధి వచ్చినప్పుడు మరలా తండ్రి ఇంటికి వచ్చాడు. ప్రియులారా, బుద్ధి మార్పు చెందింది. అనగా అప్పటి వరకు లోకమే ఆ ఆ ఇష్టానుసారమైన బ్రతుకే అని ఆలోచన చేశాడు. అయితే స్వస్థ బుద్ధి అనగా తన బుద్ధికి ఆరోగ్యత ఆరోగ్యము కలిగింది, ఆరోగ్యకరమైన మనస్సు అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. స్వస్థ బుద్ధి కలిగిన వ్యక్తి సంఘములో సంఘ పెద్దగా ఉన్నప్పుడు ఏం చేస్తాడంటండి? దుర్వ్యాపారము చేయడు, ఎక్కువ ఖర్చు పెట్టడు. ఆ ఆ లక్షణాన్ని ఆ చిన్న కుమారుని విషయంలో జ్ఞాపకం చేస్తున్నాడు. బుద్ధి వచ్చినప్పుడు అన్నప్పుడు, బుద్ధి లేనప్పుడు ఏం చేశాడు? దుర్వ్యాపారం, ఖర్చు చేశాడు. కానీ స్వస్థ బుద్ధి కలిగిన వాడు అన్నిటినీ వివేచిస్తాడు, అన్నిటినీ ఆలోచిస్తాడు అనే మాటను మనం చూస్తున్నాం. స్వస్థ బుద్ధి కలిగిన వ్యక్తి యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే నష్టపరచటానికి ఇష్టపడడు. అర్థమైందా?
నిజానికి సౌలు సౌలును ప్రభు అన్నాడు, నా తండ్రి అని రకరకాలుగా పిలిచాడు. సౌలు రాజ్యమునకు వచ్చిన దినము మొదలుకొని దావీదుకు కంటి మీద నిద్ర లేకుండా చేశాడు. దావీదును సౌలు అనుదినము వెదుకుతూ ఉన్నాడు అన్నమాట మనం చూస్తున్నాం. ఈ సందర్భంలో ఒకవేళ దావీదు సౌలును చంపినట్లయితే ఏం జరిగేది ప్రియులారా? రాజ్యము చిన్నాభిన్నం అయిపోయింది, రాజ్యము గలిబిలి చెందేది. దేవుడు తగిన సమయంలో దావీదును హెచ్చించాడు. ఆ అతని రాజ్యాన్ని తీసివేసి దా దావీదును హెచ్చించినట్లుగా మనం చూస్తున్నాం. అనగా అతన్ని చంపి అతని అతని యొక్క అధికారాన్ని ఇతడు పొందుకోలేదు కదా. దేవుడు ఎప్పుడైతే అవకాశం ఇచ్చాడో అప్పుడు మాత్రమే అతడు తీసుకున్నాడు. స్వస్థబుద్ధి కలిగిన వ్యక్తి ఇతరులకు నష్టము చేయటానికి ఇష్టపడడు అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా.